నమస్కార మాతి యాన్నీ కిలక్రాజ్ చులే మాతిర వన్ గడకేను యాపల సార్ మాత్రం మార్ ఆండలా కష్ట తప్పుజ్ బాగా హెచ్చిన కళ క్వశ్చన్ ఉండు పనిచే గొందల ఉండు దైవదేవిని దేవీ దాయ కష్టద మిత్ కష్టాలు బర్కొడు అప్ప నా దేవ్య కైబుడుతుందా అత నమ దేవ్యం కైబుడ్తానా అతను దమ దైవ కై పతజా అతను నమ దైవ్ కైబుర్తనా దాదా సో ఈ విచారడు కొంచాత్తు విచారో తులే దాయకు నంకు కష్టదమిత్ కష్టపరుందు అయితే కారణం ఏరుంది నమ్మ దారణం అందుకే నమ కష్టం నమదే పో స్థిరవహిచ్చు నమ ఏందా అందుకే నమకు మాత్ర జింజా ఏరు దేవేరు పండ అంచావేరు పండ నాలు కై ఉంటు ఎన్మకై ఉండు అంచా ఇంచా అందు దేవి రచించు దేవేరు నంకు కష్టాన్ని కొరిపోయారు ఎడ్డ కెలసంతుండ ఎడ్డ మలిపేయరు హాల్ కలసం అల్లుతున్నామన్నా హాల్ మలిపేరు అంచా ఇంచా కొంచున్నా తప్పు మలుతుండ దేవేరు నమ్మిన అంచమలుపేరు కెల గుంచి పిచ్చారుడు ఉండు తప్పు మలు తినే అంచా ఆపుడు ఇంచా ఆపుడు అక్కడే ఉన్నాక కళ్ళు తిక్కుడు ఇంచు తిన మాత గొందలుండు వంజు విచార సరే నేనే పొద్దులేదు దేవేరే ఆయ కళ్ే ఎడ్డేంతే ఆయ కీర్తి నాయే మీ దానమల్దినాయే దాన ధర్మ అవు ఇచ్చి అవు ఆయన కర్మానుసార ఒప్పు దేవేరికి మాత్రలో ఉంచాయి ఇతనికి దేవరిన మూర్తిని తో తుప్పారు దేవేరిన మూర్తితో కై ఇంచప్పుడు ఆశీర్వాదం మలుపులకు ఇంచుడు వరి ఎడ్డంతిన విచార సమాజు ఎడ్డంతిన వ్యక్తి పోదు దేవేరి కై ముగిండల కై ఇంచనే ఎప్పుడు వరి నాలుగు జనానికి వే ఆయా దేవేరినడి పొండల దేవరినకై ఇంచనే ఒప్పుడు ఇత్త దేవేరు మల్దిన ఆ కై ముగ్యారు బా దేవర కై ఇంచాతడు అడగే మడి తీర్వాద కురుపు జీందాతడు ఆండ్రుల ఆశీర్వాద ఉప్పుకుంటూ అప్పండ దేవేరిజా ఖండిత బేవేరుళ్ళరు ఓడుల్లేరు అందుకు అన్న నమ్మ నమ్మ ఉల ఇళ్ళరు దేవేరు నమకు కష్ట బ మాత్ర నమ్మ దేవేరేం రూపినత్ పోదు నమ్మ బేడున్న రీతి సమ ఇచ్చి దేవేడా ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మ దేవేడా మాత్ర నమ్మ కష్టంలో ఏం పిపరి ఎంకీ కష్ట కొరియరు దైవ ఎనని కైబుడియా అంచ ఇంచ బుల్తుది నమకేనప్పు దేవేరు తథాస్తు అల్ప లంచే కూడా అవే కష్టమే వర్వి అప్పటి నమ్మ ఎంచబడు తులే నికల్న బతుకుడు దేవేరు మాత్రన కొరతారు దేవేరు బండ శక్తి మాత్రన కొరతారు బట్ అవిని ఎంచపయోగమల్పూడందుకుత ఎంచ దేవేడ కేనుడు గొత్తు ఆ లాస్ట్ టైంలో అంతే దేవేరు బండ ఒంజీ రూప పంపిన కల్పనే అతను హిరియాకులు మొదలుదేరు నమ్మ అయి కొంచెం ఆకార బోర్డు మలదేరు ఆ విగ్రహ గ్రహిస్తున్న శక్తి ఇప్పుడే విగ్రహగా ఆ విగ్రహాన్ని మన దగ్గర కొంచెం బెతబేత వైజ్ఞానిక హిన్నెలు వైజ్ఞానిక కారణం ఉండు సో అవన్నీ పాత పాత్ర పోయిన యానీ పనిపింది అది దేవేరు పడినాగా దానం మనకు అయిపోతే అనగా దేవేరు నమ్మ ములైడుపున శక్తి తూలు ఎన్నిక కొంచెం పిక్చర్తోంది ఉప్పారు లాస్ట్ టైం ఆయన అంతా కూడా నాటకతో ఉంది ఉప్పారు అయితే దాదాపు సీన్ పర్పుడు అవన్నీ నా మైండ్ తితనుడు అయిట్ కొంచి ఉరియన్ కెర్రానగా నిఖలేకి ఒక పొడిగా పొడిగా అయ్యేలా కాపు భూత సీన్ పన్న పొడిగా అయిపోండు అతను పాపదే కొంచెం వ్యక్తి ఆకు వేటు దుఃఖద సీన్ పన్న ఆటోమేట నికులే బులిపారు నికల కన్నుంటే నీరు పైదు అయితే ఉళ యా డీపాది నికులు పోదు నిలిండు అప్పుడు యాక్టింగ్ ఆక్టింగ్ పిక్చర్ తులు మాత్రం ఆండ నికల్ సబ్కాన్షియస్ మైండ్ ఏం ఉండ ని మైండ్ ఏం ఉంటే గుత్ వచ్చి మైండ్దే నేను దేహ తొండు దేహ తొండ నేను నమ్మ బాయిడ అవే నమకి ఎన్నొంతూడు సో అంచా దుప్పప్పు నమ్మ ఎడెడ్ విచారంతో అందుబోడు దానికి కష్టద మెత్తు కష్టపడు నమ్మ పార్తీ నెగిటివ్వాండల నమ్మ దైవ దేవరే నమ్ము దైవదేవను పోపా కై ముగ్గ పరకే పంపా పూజ పోనా కెవేరు పోనాకే పంట పూరల పక్క కడ పూర మళ్ళా పూజ ఇడేలా పోయి నారా పనితేరు కేంద్ర పోయినా దా ప్రయోజన పోగటివ్ పార్తె పోటీ ప్రయోజనం అప్పుడు కానీ లక్న నెగటివ్ ఎంకాల కర్మ ముగరీ ఎంకాల దరిద్రం ముగ్గర ఎంకు ఎడ్డే అయి అప్పకు ఎడ్డే అయికులేకులే పూరా దితారు కొంచీ ఒన వంజి కొంచెం ఈ చెత్తి తింద గ్యాస్ట్రిక్ ఆపునప్పు అంచో ఇంచో పాత్ర సరీ తినిపారు పక్క గ్యాస్ట్రిక్ ఆపును సో మాత్ర నిక్లేగే గొత్తుకుడు నిక్కులే అవే నెగిటివ్ పాతిరవరు అవే నిదే తున్నవారు దైవ దేవ విచారట్లని ఎరవరి పండడానికి అంచాత్ ఇంచాతు దైవ బైదను బక్కొంజు బైదను పని ఎరడా ఇమీడియట్లీ సాల సూల మలుతుంది నమ్ము దాపుడు దాత దాతందుకే నమ్మును బక్కొంజు కుడొంజి పూర మలుపు ఐకొంచాత సాల మలుపారు బ కూడా దైవ దేవరే నెర్రెసరు మలుపురు ఐక్ ஓடு எஞ்ச நம்போடு நிக்கலே கத்து போடு ஐக்கியங்கோல் தைவரட்சே மந்திர சித்தி தரகி வந்து எஞ்ச நம்ம உளஹிடித்தி இருந்தே போடு ஐக்கு தைவரட்ச மந்திர சித்தி வந்து அஞ்சது பண்ண ஜான் பண் தய்வ நமன் கை விடுத்துன நம தைவன் கை விடுத்து கை விடுத்து வந்த எஞ்ச கை விடுத்து ஒட்டார ஒட்டார பாத்திர நம நம்ம பகே நமனே நெகட்டிவ் மல்த ஐக்கிய பண்ம ஃபஸ்ட் நமன நம நம்போடு அப்பக தைவ நமன் நம்போடு நிக்கலே நிகழே பண்ணு ஏர ನಿಖಲ ಮಿತ್ತ ನಂಬಿಕೆ ಅಜ್ಜಿ ಸುರು ಕಾದು ಹೆಚ್ಚಿನಕ್ಲಿ ಅಕ್ಕಲಿಗೆ ಅಕಲಮಿತ್ತ ನಂಬಿಕೆ ಅಜ್ಜಿ ಬಕ್ಕ ಪೂರ ನಂಬುವೇ ಅಕ್ಕಲಾ ಅಕಲ ಬಗ್ಗೆ ಯಾಕೆ ನೆಗೆಟಿವೇ ಪಾತಾರೆ ಒಂದು ಉಪ್ಪು ಎನ್ನು ಅಂಚಾಪುಣ್ಣು ಇನ್ ಚಾಪುಣು ಎನ್ನು ನೆಬರ ಸರಿ ಇದಜ್ಜಿ ಹೆಂಗೆ ಗೋರ್ಮೆಂಟ್ ಕೊರ್ತುಜಿ ಹೆಂಗೆ ನಿರಾಕರದೇ ಕೊರ್ತುಜಿ ಪೂರ ನೆಗೆಟಿವ್ ನಿರಕರದ ಏರ್ಲ ಒಂದು ಅಡ್ಡ ಇಲ್ಲಿ ಕಟ್ಟಿ ಎರಡ ಓ ಆಯ್ ಮಂಡೆ ಹಾಕಿದು ಮಲ್ದೀನಿ ಆ ಮೆತೂತೇನಾ ಒರಕರದೇ ಒಂದು ಶೋಕದ ಗಾಡಿ ದೇರ್ತಾರೆ ಆಯ್ ಪೂರ ಗ್ಯಾಂಬ್ಲಿಂಗ್ ಮಲ್ದೀನಿ ಏರೇರನ್ನ ಮಂಡೆ ಹಾಕಿದು ಮಲ್ದೀನೋ ಮೆತೂತೇನಾ ಮಂಡೆ ಹಾಕಿದಿನಾ ಆಯ್ ಒಯ್ಟ ಮಲ್ಪ ನಿಕ್ಲೆದಾಯಿ ಒಟ್ಟಾರೆ ಪಾತೇರು ಪಾತೇರ್ ಅವ್ ನಿಕ್ಳೇನು ಬ್ಲಾಕೇಜ್ ಮಲ್ಪಿ ಪೊನ್ನು ಜೀನ್ಸ್ ಪ್ಯಾಂಟ್ ಟೀ ಶರ್ಟ್ ಮಾತು ಪೋನ್ ಪಾಡೋದು ಪೋಂದಿತ್ತೆಂಡ ಆಲ್ ಮಲ್ಲ ರಾಪಟದಾಲು ಇಂಚ ಮಾತ ಪಾತೇರು ಪಾತೇರದೆ ನಮ್ಮ ಉಳೈ ನಂಗೆ ನೆಗೆಟಿವ್ ಜೀನ್ಸಿದು ಇನಿ ಓವೇನ ನಮ್ಮ ಕೆಲಸ ಕಾರ್ಯ ಲಾವು ಒಂದಿಚ್ಚಿ ಅಂಚದ್ದು ನಮ್ಮ ನಂಬುದಿನ ಚಿಂತ ಶಕ್ತಿ ಇಲ್ಲ ನಮಗೆ ಕೈ ಕೊಡಪ್ಪ ಅಂಚದು ನಮ್ಮ ಎಡ್ಡೇನೆ ಪಾತೇರಿಗ ಸುರು ಎಡ್ಡೆ ವಿಚಾರದ ಬಗ್ಗೆ ಆಲೋಚನೆ ಮಲ್ಪಗ ಎಡೆಡ್ಡೆ ವಿಚಾರನೇನು ತೂಕ ಆ ಪೂಂಡ ಹೆಲ್ಪ್ ಮಾಡಬೇಕ ಈಜಿನ ಮನೆ ಪಂದಗುಳ್ಬು ಹೊರಗಿನ ಬಗ್ಗೆ ನೆಗೆಟಿವ್ ಪಾತ್ರ ಸೊ ದೇ ವಿಚಾರ ದುಂಬಗೆ ಅನ್ನತ ಬಗ್ಗೆ ಮಸ್ತ್ ಪಾತ್ರರ ಉಂಟು ದಾದ ದೈವ ದಾದ ದೇವ್ಯರು ಓ ಶಕ್ತಿ ನಮ್ಮ ಆರಾಧನೆ ಮಾಡ್ಬಿಡು ಕ್ಲಾಸ್ ಕ್ಲಾಸರ ತರಗತಿರ್ತೇಪದ ಕೊರಪ್ಪ ಸೊ ಅಂಚ ಅದು ವೀಡಿಯೋ ಇಷ್ಟ ಆದಿತ್ಯ ನಾವು ಮಾತ್ರೆ ಶೇರ್ ಮಾಡಬಲಿ ನಮಸ್ಕಾರ